నైనీ కోల్ బ్లాక్ వివాదం, టెండర్ రద్దుపై రంగంలోకి దిగిన కేంద్ర బృందం. సింగరేణిపై విచారణకు సాంకేతిక కమిటీ నియామకం, కేంద్ర బొగ్గు శాఖ ఉత్తర్వులు. మూడు రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశం. ఉత్తర్వులు చేరేలోగానే హైదరాబాద్కు వచ్చిన విచారణ కమిటీ సభ్యులు. తెలంగాణలో సింగరేణి వ్యవహారాల్లో లొసుగులను తేల్చేందుకు కేంద్రం నడుం బిగించింది. కేంద్ర బొగ్గు గనుల శాఖ నియమించిన సాంకేతిక కమిటీ సభ్యులు ఒడిశా నైని వద్ద బొగ్గు గని అభివృద్ధి నిర్వహణ ఆపరేటర్ ఎంపికకు జారీ చేసిన టెండర్ ప్రకటన రద్దుకు దారితీసిన పరిస్థితి, కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద నిధుల వినియోగంపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. గని విజిట్ సర్టిఫికేట్ నిబంధనకు దారితీసిన పరిస్థితులపై సర్ది చెప్పుకునేందుకు సింగరేణి అధికారులు తంటాలు పడుతున్నట్లు తెలుస్తుంది. కమిటీ విచారణలో అన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. కేంద్ర బొగ్గు కేంద్ర బొగ్గు శాఖ ఆదేశాలతో నైని గనిలో జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయి నివేదికను మూడు రోజుల్లోగా సమర్పించాలని కేంద్ర బొగ్గు శాఖ ఆదేశాలతో ఢిల్లీ నుంచి వచ్చిన కమిటీ సభ్యులు లోతుగా విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. నైనితో పాటు సిఎస్ఆర్ నిధుల మంజూరు, వినియోగానికి సంబంధించి అన్ని అధికారిక పత్రాలను ముందు చూపాలని సింగరేణి అధికారులను నిపుణుల కమిటీ ఆదేశించినట్టు తెలుస్తుంది. రెడ్ హిల్స్లోని ఆ సంస్థ ప్రధాన కార్యాలయంలో విచారణ చేస్తున్నారు. వాస్తవానికి సింగరేణి ప్రధాన కార్యాలయం భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో ఉండగా కీలక విధానాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేందుకు పాలక మండలి సమావేశాన్ని హైదరాబాద్లోని కార్యాలయంలో నిర్వహిస్తుంటారు. కమిటీ అడిగిన పత్రాలు, గతంలో నైని సిఎస్ఆర్కు సంబంధించి జారీ చేసిన ఉత్తర్వు కాపీలను కొత్తగూడెంతో పాటు ఇతర ప్రాంతాల్లోని సింగరేణి కార్యాలయం నుంచి ఆగ మేఘాల మీద అధికారులు తెప్పిస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, రాజకీయ నాయకుల సిఫారసుతో సిఎస్ఆర్ నిధులు మంజూరు చేశారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. కేంద్రం సాంకేతిక కమిటీ విచారణలో వాస్తవాలన్నీ వెలుగు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మరియు గని సందర్శన సర్టిఫికెట్కు సంబంధించి నైని బొగ్గు గని టెండర్ దాఖలుకు గని సందర్శన సర్టిఫికేట్ ఎందుకు ఇవ్వట్లేదని సింగరేణి అధికారులను కేంద్ర కమిటీ గట్టిగా ప్రశ్నించినట్లు సమాచారం. ఆ సర్టిఫికేట్ ఇచ్చే అధికారము నైని గని ప్రాంతాల్లో పనిచేస్తున్న జనరల్ మేనేజర్కు ఉందని ప్రధాన కార్యాలయంలోని ఉన్నతాధికారులు చెప్పగా ఆయన వివరణను కమిటీ అడిగినట్లు సమాచారం. సర్టిఫికేట్ జారీ చేయకుండా కొందరికి లబ్ధి చేకూర్చేందుకే యత్నిస్తున్నారనే ఆరోపణలు వచ్చినందునే దేశవ్యాప్తంగా కోల్ ఇండియా, మహానది కోల్ ఫీల్డ్స్ వంటి బొగ్గు కంపెనీల్లో ఇలాంటి నిబంధన ఉందా అనే వివరాలను కమిటీ సేకరిస్తుంది. కోల్ ఇండియాలో అలాంటి నిబంధన లేకపోతే సింగరేణిలో ఎందుకు పెట్టారనే కోణంలో తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి.
గని విజిట్ సర్టిఫికేట్ నిబంధనకు దారితీసిన పరిస్థితులపై సర్ది చెప్పుకునేందుకు సింగరేణి అధికారులు తంటాలు పడుతున్నట్లు తెలుస్తుంది. గతంలో టెండర్ ఇచ్చినప్పుడు అలాంటి నిబంధన లేదు. తద్వారా గని గని పనులను ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చినప్పుడు పనులు సరిగా చేయలేదని సదరు కంపెనీపై సింగరేణి చర్యలు తీసుకుంటే వారు కోర్టుకు వెళ్లారని, అప్పుడు ముందుగా గనిని పూర్తిగా పరిశీలించకుండా పని ఎందుకు అప్పగించారని ప్రశ్నలు రావడంతోనే ఇలాంటి నిబంధనలను టెండర్లో పెట్టినట్లు అధికారులు కేంద్ర బొగ్గు గని శాఖ బొ కేంద్ర బొగ్గు శాఖకు చెప్పినట్లు సమాచారం. అయితే వారు చెప్పిన దానిలో వాస్తవాలు ఉన్నాయనే వాస్తవాలు ఉన్నాయా అనేది కేంద్ర కమిటీ విచారణ చేస్తుంది. ఆ విచారణ జరగడం సంస్థకు మేలు జరుగుతుంది. ఇకనైనా నిబంధనల ప్రకారం పనులు చేసే అవకాశం దక్కుతుందని సీనియర్ అధికారులు పేర్కొంటున్నారు. రెండు వేల పదహారులోనూ ఇదే తరహా వివేదం వివాదం తలెత్తింది. నైని ఎంఓడిపై గతంలో ఇలాంటి వివాదమే తలెత్తింది. రెండు వేల పదహారులో కూడా సంస్థ నైని ఎంబీఓ ఎంఓడిపై టెండర్ ప్రకటన జారీ చేసింది. అయితే అయితే ఇందులో నిబంధనలు పాటించడం లేదని అప్పుడు ఎంపీగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రధాని మోడీకి ఫిర్యాదు చేశారు. దాంతో టెండర్ల ప్రకటనను రద్దు చేశారు. తిరిగి గత నవంబర్లో టెండర్ ప్రకటన జారీ చేసి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు టెండర్ల స్వీకరణ గడువుకు నిర్ణయించారు. అయితే మళ్లీ నిబంధనలు పాటించడం లేదన్న ఆరోపణలు రావడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. మరియు దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ టెండర్ ఈ టెండర్ ప్రక్రియలో ఈ గని సందర్శన సర్టిఫికేట్ అనే నిబంధనను చేర్చడంతో అసలు ఇది ఎవరికి లబ్ధి చూ చేకూర్చాలనే అంశ ఎవరికి లబ్ధి చేకూర్చాలనే దానిపై కేంద్రం కేంద్ర ప్రభుత్వం కేంద్ర బొగ్గు గనుల శాఖ నియమించిన సాంకేతిక కమిటీ దీనిపై పూర్తి వివరాలు రాబట్ట రాబడుతుందని సమాచారం. అసలు ఎవరికి లబ్ధి చేకూర్చాలని ఈ నిబంధన పెట్టినట్టు సింగరేణి అధికారులను కేంద్ర కేంద్ర సాంకేతిక కమిటీ ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది. మరో మూడు రోజుల్లో ఈ ఈ కమిటీ నివేదిక కేంద్ర బొగ్గు గనుల శాఖకు ఈ నివేదిక సమర్పించనున్నట్లు తెలుస్తుంది. దీంతో సంస్థలోని లొసుగులు, సంస్థలో ఎవరికి లబ్ధి చేకూర్చాలి అనే అనే అంశాలు పూర్తిగా బయటికి వస్తాయనేసి సీనియర్ అధికారులు తెలుపుతున్నారు.